Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే పాలిటీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మీ అందరికీ తెలిసిన ఇండియన్ పాలిటీకి సంబంధించి Current affairs అనేది మనకి ఎగ్జామినేషన్స్లో గ్యారంటీగా అడిగే అవకాశం ఉంటుంది. ఇండియన్ పాలిటీ చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో మనకి కరెంట్ రిలేటెడ్ పాలిటీ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో. అయితే మీకు కనుక పూర్తిగా ఇండియన్ పాలిటీ కంప్లీట్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. ఓకే, లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఇందులో మీకు ఎనీ సింగిల్ సబ్జెక్టు 199 రూపీస్కి ఉంటుంది అన్నట్టు. అంటే ఏ సబ్జెక్ట్ తీసుకున్నా, ఇండియన్ పాలిటీ అయినా ఇండియన్ హిస్టరీ అయినా ఏదైనా సింగిల్ సబ్జెక్ట్ 199, రెండు సబ్జెక్టులు అయితే 299, మూడు సబ్జెక్టులు అయితే 399. ఎవరైనా సరే పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటే మన దాంట్లో నేను 399 కోర్స్ అయితే సజెస్ట్ చేస్తాను మీకు. చాలామంది అడుగుతున్నారు ఏ కోర్స్ బెటర్ సార్ అంటే, నేను దానికి సంబంధించి ఒక వీడియో కూడా చేస్తాను. అలాగే ఏమైనా టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే 99 రూపీస్ అండి. Any test series, Indian polity కానీ ఇండియన్ ఎకానమీ కానీ ఏపీ హిస్టరీ కానీ any test series 99 rupees. Along with bit bank కూడా ఉంటుంది అందులో, బిట్ బ్యాంకు టెస్ట్ సిరీస్ కలిపి ఉంటాయి అనమాట అందులో. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. మహిళలకు ఇచ్చేటటువంటి భరణం సంబంధించి ప్రవీణ్ కుమార్ జైన్ వర్సెస్ అంజు జైన్ విషయంలో సుప్రీంకోర్టు ఎన్ని సూత్రాలు రూపొందించిందంట? మహిళలకి భరణానికి సంబంధించి అనమాట. అంటే డైవర్స్ అయిన తర్వాత భరణం అనేది మంజూరు చేస్తారు కదా, అంటే కోర్టు చెప్తుంది అనమాట భరణం గురించి. సో దాని విషయంలో కొన్ని సూత్రాలు చెప్పిందనమాట సుప్రీంకోర్టు. మరి ఎన్ని ఫార్ములాస్ అనమాట చెప్పడం జరిగింది ఈ కేసులో. ఏ కేసు అంటే మనకి ప్రవీణ్ కుమార్ జైన్ వర్సెస్ అంజు జైన్ కేసు అనమాట. మరి చూద్దామండి. 5, 6, 8, 7 అండి, 8 అండి, 8 సూత్రాలు అయితే చెప్పడం జరిగింది అనమాట. అసలు ఏంటవో ఒకసారి చూద్దాం మనం. చూడండి, విడాకుల అనంతరం మహిళలకు ఇచ్చేటటువంటి భరణం విషయంపై సుప్రీంకోర్టు కీలక తీర్పిచ్చింది. ఓకే, ప్రవీణ్ కుమార్ జైన్ మరియు అంజు జైన్ దంపతుల యొక్క విడాకుల కేసును విచారించినటువంటి జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ప్రసన్న వి వర్లేతో కూడినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం మహిళలకు జీవన భృతిని నిర్ణయించడం కోసం ఒక 8 అంశాలను రూపొందించడం జరిగిందనమాట. అయితే మీ అందరికీ తెలుసును, సుప్రీంకోర్టు ఒకసారి ఏదైనా చెప్పింది అంటే ఖచ్చితంగా అందరూ ఫాలో అవ్వాలన్నమాట. యాక్చువల్లీ ఒకవేళ ఫాలో అవ్వకపోతే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుంది, మీ అందరికీ తెలుసును. అయితే ఇక్కడే కూడా ఆ పాయింట్ చెప్పారు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కోర్టులు కూడా భరణం కోసం తమ ఆదేశాన్ని ప్రాతిపదికగా తీసుకోవాలని సూచించింది. ఇది మెయిన్ పాయింట్ మీకు. ఓకేనండి, ఎన్ని అన్నది కూడా నేను చెప్తాను ఇక్కడ మీకు. చూడండి ఇక్కడ మరి ఏంటి ఆ 8 సూత్రాలు అంటే, ఒకటి భార్యాభర్తల యొక్క సామాజిక మరియు ఆర్థిక పరిస్థితులు, అంటే సోషల్ లైఫ్ అలాగే ఎకనామికల్ లైఫ్ని తీసుకోవాలి ఫస్ట్. ఓకే, నెక్స్ట్ భవిష్యత్తులో భార్య పిల్లల యొక్క ప్రాథమిక అవసరాలు. ఓకే, ఏదైతే మనకి వాళ్ళకి సంబంధించినటువంటి ఫండమెంటల్ నీడ్స్ ఏవైతే ఉంటాయి, బేసిక్ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కూడా తీసుకోవాలి ఏంటి భరణాన్ని నిర్ణయించేటప్పుడు అనమాట. అలాగే ఇరు పక్షాల యొక్క అర్హత మరియు ఉద్యోగం. ఓకే, రెండు పక్కల కూడా క్వాలిఫికేషన్స్ గురించి, ఎంప్లాయ్మెంట్ గురించి కూడా చూసుకోవాలి. అలాగే ఆదాయ మార్గాలు, ఆస్తులు, ఎలాంటి ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయి, ఎలాంటి ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నాయో చూడాలి. అత్తవారింట్లో ఉంటూ భార్య యొక్క జీవన ప్రమాణాలు. ఓకే, ఒకవేళ అత్తవారింట్లో కనుక ఉంటే ఆవిడ తరగ okay life quality of life ఎలా ఉందనేది చూడాలి. నెక్స్ట్ కుటుంబ పోషణ కోసం ఆమె ఉద్యోగాన్ని వదిలేసిందే ఏంటి అనేది కూడా చూడాలన్నమాట. ఓకేనండి, ఫ్యామిలీ కోసం అయినా సరే జాబ్ని రిజైన్ చేశారా, ఉద్యోగం చేయనటువంటి భార్యకి న్యాయ పోరాటానికి సహేతుకమైనటువంటి మొత్తాన్ని కూడా ఇవ్వాలి. అంటే ఒకవేళ కనుక ఆవిడకి ఎంప్లాయ్మెంట్ కనుక లేకపోతే సో జ్యుడిషియరీకి సంబంధించి లీగల్గా ఫైట్ చేసేటప్పుడు ఆ ఫైట్కి సంబంధించినటువంటి మనీ ఏర్పాటు చేయాలి. మెయింటెనెన్స్ అలవెన్స్తో పాటు భర్త ఆర్థిక స్థితి, అతని సంపాదన. ఓకేనండి. సో ఈ అలవెన్స్ అనేది ఇచ్చేటప్పుడు సో ఎవరైతే భర్త ఉన్నారో ఆయన యొక్క ఆర్థిక పరిస్థితిని అట్ the same time ఏంటంటే ఆయన యొక్క ఇన్కమ్ సోర్స్ని కూడా చూసుకొని భరణాన్ని నిర్ణయించాలని చెప్తూ ఒక 8 సూత్రాలు అయితే చెప్పడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. 2025లో శీతాకాల సమావేశాలు ఎప్పుడైనా జరుగుతున్నాయి అంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ బడ్జెట్ సెషన్ స్టార్ట్ అవుతున్నాయి త్వరలోని. ఎప్పటి నుండి స్టార్ట్ అవుతున్నది క్వశ్చన్, దీనికి సంబంధించి ఇంక డీటెయిల్గా చెప్తాను నేను. జస్ట్ ఇది క్వశ్చన్ రూపంలో ఇచ్చాను మీకు. జనవరి 30, జనవరి 31, జనవరి 29, ఫిబ్రవరి 1 అండి, జనవరి 31 అండి. సో మనందరికీ తెలిసిన ప్రతి సంవత్సరం కూడా అంటే క్యాలెండర్ మారాకంటే జనవరి 1 తర్వాత ఏదైతే ఫస్ట్ పార్లమెంట్ సెషన్ జరుగుతుందో దాన్ని బడ్జెట్ సమావేశాల కింద చెప్తారు మనకి. ఎందుకంటే ఫిబ్రవరిలో బడ్జెట్ పెడతారు మనకి, ఎందుకంటే ఏప్రిల్ 1 నుంచి మనకి ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈలోగా బడ్జెట్ పెడతారు. సో అయితే మరి సో బడ్జెట్ తర్వాత నెక్స్ట్ సెషన్స్ని మాన్సూన్ సెషన్స్ అంటారు. ఓకేనండి. తర్వాత వచ్చేసి మనకి వింటర్ సెషన్స్, ఓకే, BMW అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. పార్లమెంట్ కానీ లేదా స్టేట్ అసెంబ్లీస్ కానీ 3 సమావేశాలు జరుగుతాయి. సో ఎంపీలంతా కూడా లేదా ఎమ్మెల్యేలంతా కూడా BMW కారుల్లో వస్తారని మనం డిస్కస్ చేసుకుంటామండి. ఏంటి BMW అంటే మనకి budget sessions, monsoon sessions and next winter sessions. Okay, W. మరి జనవరి 31 నుండి స్టార్ట్ అవుతున్నాయండి. అయితే మరి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అంటే కేంద్రంలో అయితే పార్లమెంట్ సమావేశాలు మొదటి బడ్జెట్ సమావేశాలు అంటే క్యాలెండర్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత, ఓకేనండి, మనకి అంటే ఫైనాన్షియల్ ఇయర్ కాదు, క్యాలెండర్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ సమావేశాల్లో President of India గారి యొక్క స్పీచ్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఓకేనండి. Sessions of the every budget sessions will be started, ఓకేనండి, with the speech of the President of India. అలాగే నెక్స్ట్ ఏంటంటే the President of India's speech will be prepared by the union cabinet. Cabinet prepare చేస్తుందన్నమాట. రాష్ట్రాల్లో అయితే గవర్నర్ గారి స్పీచ్ స్టార్ట్ అవుతాయి బడ్జెట్ సమావేశాలు. అండ్ the ఓకేనండి speech of the governor will be prepared by the state cabinet అనమాట. యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత మరి మోషన్ ఆఫ్ thanks ఉంటుందండి. President of India గారు పార్లమెంట్ సమావేశాలకు వచ్చి అంటే తన స్పీచ్ ఇచ్చిన తర్వాత ఓకే ధన్యవాద తీర్మానం కూడా ఉంటుంది. అదంతా చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ధన్యవాద తీర్మానంలో కనుక అంటే ధన్యవాద తీర్మానం కనుక వీగిపోతే లోక్సభలో ప్రభుత్వం రాజీనామా చేయాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకునేది వరకు ఒకసారి చూద్దాం. మరి అలాగే 1వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెట్టనున్నటువంటి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. చూడండి, 2025-26 బడ్జెట్ సమావేశాలు ఈ నెల 31 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి President of India గారు మాట్లాడతారు. మనకి ద్రౌపది ముర్ము గారు ప్రసంగం ఉంటుంది మనకి. మరి ఫిబ్రవరి 1వ తేదీన ఉదయం 11 గంటలకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెడతారు, ఫస్ట్ని పెడతారు. అలాగే I think మనకి ఎకనామిక్ సర్వే బడ్జెట్ రెండు వస్తాయన్నమాట మళ్ళీ. ఓకే, నెక్స్ట్ 2024లో మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చాక తర్వాత గత ఏడాది జూలై 23న తొలి పూర్తిస్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఎందుకంటే మొన్న ఎలక్షన్స్కి ముందు పెట్టిన బడ్జెట్ వచ్చేసి అది మనకి ఇంటర్మ్ బడ్జెట్ అంటే తాత్కాలిక బడ్జెట్ ప్రవేశపెట్టారు అనమాట యాక్చువల్లీ. ఓకేనా. మరి ఈ సమావేశాలు తొలి విడత ఫిబ్రవరి 13 వరకు అవుతాయంట. అంటే మనకి జనవరి 31 నుంచి ఫిబ్రవరి 13 వరకు అవుతాయండి. మళ్ళీ గ్యాప్ ఇస్తారనమాట, ఎందుకంటే మార్చి 9 వరకు సెలవులు ఉంటాయి, ఎందుకంటే ఢిల్లీ ఎలక్షన్స్ ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. ఓకే, అయితే మరి ఎప్పుడైనా సరే ఏంటవుతుందంటే బడ్జెట్ అనేది పెట్టేస్తారండి. ఫస్ట్ బడ్జెట్ అనేది పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే ఆ బడ్జెట్ ప్రతులు ఏవైతే ఉంటాయో మొత్తం పార్లమెంట్లో ఉన్న మెంబర్స్ అందరికీ పంచుతారనమాట. తర్వాత ఏం చేస్తారంటే శాఖల వారీగా కేటాయింపులు ఉంటాయి కదా, అలొకేషన్స్, దానికి సంబంధించి మనకి స్టాండింగ్ కమిటీస్ ఉన్నాయి కదా, మొత్తం 24 స్టాండింగ్ కమిటీలు ఉంటాయి. ఈ స్టాండింగ్ కమిటీలకు వెళ్ళిపోతాయి అనమాట, ఏ శాఖకు సంబంధించిన అవి వెళ్ళిపోతాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ స్టాండింగ్ కమిటీలు కూడా రిపోర్ట్ ఇస్తాయి. సో ఈ శాఖలో అంటే మా స్టాండింగ్ కమిటీ ఇప్పుడు ఎగ్జాంపుల్ స్పోర్ట్స్కి సంబంధించి ఉందనుకోండి, సో క్రీడలకు సంబంధించి మీరు ఎంత కేటాయించారు, ఇంకొంచెం కేటాయించండి, ఏమైనా సరే వాళ్ళు చెప్పాలనుకుంటే చెప్పొచ్చు అనమాట. అంటే కన్సిడరేషన్లోకి తీసుకుంటారు అనేది సెకండరీ అనమాట యాక్చువల్లీ, బట్ వాళ్ళకి పంపిస్తారు యాక్చువల్లీ. చూడండి ఇక్కడ మొత్తం అంతా అయిన తర్వాత శాఖల వారి పద్ధతులకు ఆమోదం తెలుపుతారండి. అయితే ఫిబ్రవరి 5వ తారీఖున ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్, ఫిబ్రవరి 12న సంత్ రవిదాస్ జయంతి సందర్భంగా పార్లమెంట్కి సెలవు ఉంటుందని చెప్తారు మనకి. మళ్ళీ అంటే గ్యాప్ ఇస్తారని చెప్పాం కదా మార్చి 9 వరకు, మళ్ళీ మార్చి 10 నుంచి ఏప్రిల్ 4 వరకు రెండో విడత, అంటే ఒకేసారి అనమాట యాక్చువల్లీ. సో ఇక్కడ ఏంటంటే బడ్జెట్ సమావేశాలు అనేవి మనకి స్టార్ట్ అవుతాయి, అంటే సమాన్ అనేది జరుగుతుంది. ఓకే, తర్వాత ఏం చేస్తారంటే గ్యాప్ ఇస్తారనమాట. గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మార్చిలో ఏం చేస్తారంటే ప్రోరోగ్ చేస్తారు బడ్జెట్ సమావేశాలు. మీకు తెలుసు కదా, సమాను, అడ్జర్ను, సైన్ డే అండ్ ప్రోరోగ్ అనమాట. సైన్ డే ఎవరు చేస్తారంటే స్పీకర్ గారు చేస్తారు, అడ్జర్న్ కూడా స్పీకర్ గారు చేస్తారు. బట్ President of India గారు వచ్చేసి మనకి సమాన్ అండ్ ప్రోరోగ్ అనేవి చెప్తారనమాట. చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడాను. రైట్ అమ్మా, నెక్స్ట్ చూద్దాం. ఇటీవల మరణించినటువంటి ఎస్ఎం కృష్ణ ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారండి? ఎస్ఎం కృష్ణ గారు వచ్చేసి ఏ స్టేట్కి ముఖ్యమంత్రిగా, ఇన్ఫ్యాక్ట్ అయినా సెంట్రల్ మినిస్టర్ కూడా చేశారండి ఆయన. మరి ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు? తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర అంటే కర్ణాటక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారండి. కర్ణాటక స్టేట్కి సీఎంగా చేశారనమాట ఎస్ఎం కృష్ణ గారు. చూడండి ఇక్కడ కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి కేంద్ర, ఓకేనండి, కేంద్ర మాజీ మంత్రి ఎస్ఎం కృష్ణ ఒక డిసెంబర్ 10న బెంగళూరులో మరణించారనమాట. ఈయన పూర్తి పేరు సోమనహಳ್ಳಿ మల్లయ్య కృష్ణ అనమాట. 1932 మే 1న సోమనహಳ್ಳಿలో జన్మించారనమాట. ఈయన 1999 దగ్గర నుంచి 2004 వరకు కర్ణాటక సీఎంగా చేశారండి. అలాగే 2004 నుంచి 8 వరకు గవర్నర్గా ఉన్నారు ఈయన మహారాష్ట్రకి. 2009 నుంచి 12 వరకు మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో యూపీ ప్రభుత్వంలో విదేశాంగ శాఖ మంత్రిగా వ్యవహరించారు. అంటే ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్గా ఉన్నారు ఎస్ఎం కృష్ణ గారు. ఓకే, తర్వాత భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు 2017లోని. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. ఈయన గురించి మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ చూడండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అంతర్జాతీయ వండర్ బుక్ ఆఫ్ రికార్డుల్లో చోటు దక్కించుకున్న జస్టిస్ టి అమర్నాథ్ గౌడ్ గారు ఏ రాష్ట్రాల హైకోర్టులో న్యాయమూర్తిగా చేశారు? ఒక రికార్డు క్రియేట్ చేశారనమాట. అంటే యావరేజ్గా per day more than 100 judgements ఇచ్చి ఒక రికార్డుని క్రియేట్ చేశారనమాట. సో ఆయన ఎక్కడెక్కడ వర్క్ చేశారో చూద్దాం. Telangana, Tripura, Maharashtra, A and B అన్నామండి. తెలంగాణ మరియు త్రిపుర రాష్ట్రాలకి హైకోర్టు జడ్జిగా చేశారండి ఈయన. హైకోర్టుగా జడ్జిగా చేసి దాదాపు 90,000 కేసుల్ని ఈయన ఓకే 2017 నుంచి 24 వరకు అంటే దాదాపు 7 సంవత్సరాల్లో దాదాపు 91,157 కేసులను పరిష్కరించి రికార్డు క్రియేట్ చేశారంట ఈయన. ఓకేనండి. సో ఇలాంటివి అడగవచ్చు, ఎందుకంటే మనకి పార్ట్ ఆఫ్ జ్యుడిషియరీ సిస్టమ్ కదా ఇది కూడాను. సో మరి అడిగే అవకాశం ఉంది. తెలంగాణ మరియు త్రిపుర రాష్ట్రాల హైకోర్టులో జడ్జిగా ఉత్తమ సేవలు అందించిన జస్టిస్ టి అమర్నాథ్ గౌడ్ గారికి అంతర్జాతీయ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కింది. ఓకే, 2017 నుంచి 24 వరకు తెలంగాణ మరియు త్రిపుర హైకోర్టులో న్యాయమూర్తిగా ఉన్నటువంటి ఈయనకి ఓకేనండి ఈ రికార్డు వచ్చిందనమాట. ఆయన పనిదినాల్లో సగటున రోజుకి 109 కేసులు అంట. అంటే ఒక రోజులో 109 కేసులను పరిష్కరించేవారట ఈయన. సో డెఫినెట్గా మనకి ఇది ఇంపార్టెంటే, ఖచ్చితంగా మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉందన్నమాట. రైట్, నెక్స్ట్ చూద్దామండి.
In pursuit of democracy beyond party lines అనే పేరుతో ఆత్మకథ రాసినటువంటి రాజ్యసభ మాజీ డిప్యూటీ చైర్పర్సన్ ఎవరంట? ఓకేనండి, in pursuit of democracy beyond party lines అనే పేరుతో ఒక బయోగ్రఫీ అంటే ఆటోబయోగ్రఫీ రిలీజ్ అయిందనమాట. మరి ఎవరి యొక్క ఆటోబయోగ్రఫీ? ఓకే, ఈ ఎవరైతే ఉన్నారో ఒకప్పుడు రాజ్యసభకి డిప్యూటీ చైర్పర్సన్గా చేశారనమాట. చూడండి, రాజ్యసభ చైర్మన్ వచ్చేసి వైస్ ప్రెసిడెంట్ ఉంటారండి. రాజ్యసభకి డిప్యూటీ చైర్పర్సన్ అనమాట మెంబర్ ఆఫ్ రాజ్యసభ, అంటే రాజ్యసభ మెంబర్ అయి ఉండాలి డిప్యూటీ చైర్మన్గా చేయాలంటే. So one of the persons అనమాట డిప్యూటీ చైర్పర్సన్గా చేసినటువంటి వ్యక్తి రాశారు. చూద్దాం ఒకసారి. SV Krishnamurthy, Najma Heptulla, Ram Niwas Mehta and MM Jacob అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి నజ్మా హెప్తుల్లా అనమాట. ఓకేనండి. సో మనకి నజ్మా హెప్తుల్లా గారు 1985 నుంచి 86 మధ్య ఓకేనండి మనకి రాజ్యసభకి డిప్యూటీ చైర్పర్సన్గా చేశారు. అలాగే నజ్మా హెప్తుల్లా గారు వచ్చేసి మనకి మైనార్టీ అఫైర్స్ మినిస్టర్గా కూడా పనిచేయడం జరిగిందనమాట. చాలా చాలా ఫేమస్ ఈమె. ఓకే రైట్, మరి నెక్స్ట్ చూద్దామండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల ఎన్నవ పే కమిషన్ ఏర్పాటు చేయడానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిందంట. ఏంటి పే కమిషన్ ఏంటంటే మనకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి జీతాల పెంపుకు సంబంధించింది అనమాట. అంటే బేస్ పే ఏదైతే ఉంటుందో దాన్ని పెంచడం కోసం అనమాట. రీసెంట్గా పే కమిషన్ అపాయింట్ చేశారండి. ఇది ఎన్నోదంటే 7th, 8th, 9th, 10th అండి. 8వ పే కమిషన్ అండి. వాస్తవానికి తీసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్లో 10 సంవత్సరాలకు ఒకసారి పే కమిషన్ని అపాయింట్ చేస్తారనమాట. రాష్ట్రాలు అయితే 5 సంవత్సరాలకి అనమాట. రాష్ట్రాల్లో దీన్ని పిఆర్సీ అంటారండి, పే రివిజన్ కమిషన్ అంటారు. మనకి సెంట్రల్ అయితే పే కమిషన్ అంటారు అనమాట. యాక్చువల్లీ ఏదైతే బేసిక్ పే, ఏదైతే బేస్ పే ఉంటుందో ఆ బేస్లో అనమాట, ఆ బేస్ పేలో వచ్చేసి పెంపుదల ఉంటుందన్నమాట. యాక్చువల్లీ ఇప్పుడు ఆబ్వియస్లీ బేస్ పే పెరిగిందనుకోండి, డిఏ పెరుగుతుంది, హెచ్ఆర్ఏ పెరుగుతుంది, ఏవైతే అలవెన్సెస్ ఉంటాయో అవన్నీ పెరుగుతాయి. సో గ్రాస్ పెరుగుతుంది, గ్రాస్ పెరిగిన తర్వాత డిడక్షన్స్ పోగా వచ్చేది నెట్ ఉంటుంది అనమాట యాక్చువల్లీ. సో పే కమిషన్ వల్ల ఏంటంటే పెరుగుతుంది. చూడండి ఇక్కడ కేంద్ర ఉద్యోగులకు శుభవార్త అన్నారు మనకి ఇక్కడ. అయితే చైర్పర్సన్ నాకు అపాయింట్ చేయలేదు, చైర్పర్సన్ అపాయింట్ చేశాక నేను మళ్ళీ మీకు ఒకసారి నేను చెప్తాను. ఓకేనండి. సో వాస్తవానికి తీసుకుంటే రాష్ట్రాల్లో వచ్చేసి పిఆర్సీ అంటారండి స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే 5 ఇయర్స్కి ఒకసారి ఉంటుందన్నమాట. అయితే పిఆర్సీ ఇచ్చే గ్యాప్లో ఏం చేస్తారంటే ఫస్ట్ ఐఆర్ అనేది ఒకటి ఇస్తారనమాట. ఐఆర్ అంటే ఇంటర్మ్ రిలీఫ్ అనమాట. ఐఆర్ అనేది ఒక పర్సంటేజ్ ఇస్తారు, తర్వాత పిఆర్సీని అనౌన్స్ చేస్తారు. 5 ఏళ్ళు బేస్ పేలు అనమాట, ఆ పర్సంటేజ్ ఇంక్రిమెంట్ ఉంటుంది. అట్ the same time ఏంటండి అంటే బేస్ పేలో ఇంక్రిమెంట్ ఉంటుంది, ఇయర్లీ ఇంక్రిమెంట్ సపరేట్. అది కాకుండా 5 ఏళ్ళకి ఒకసారి గవర్నమెంట్ ఇంక్రీజ్ చేస్తుంది స్టేట్ గవర్నమెంట్ అయితే. రాష్ట్ర ప్రభుత్వం అదే కేంద్ర ప్రభుత్వం అయితే పే కమిషన్ ద్వారా అనమాట ఇంక్రిమెంట్ ఇస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇదండి మనకి ఈ రోజుకి సంబంధించినటువంటి పాలిటీ కరెంట్ అఫైర్స్ ఇప్పటికొన్నవి. అయితే ఈ మధ్య పాలిటీ కరెంట్ అఫైర్స్ పెద్దగా ఎక్కువగా రావట్లేదు వాస్తవానికి. నేను ఆల్రెడీ చాలా చేస్తాను, వచ్చినవన్నీ ఇంచుమించు చేస్తాను మీకు. ఓకే, అయితే ఎవరికైనా సరే మన యాప్లో టెస్ట్ సిరీస్ కావాలనుకున్నా, లేదంటే ఎవరైనా గ్రూప్ 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంటే AP history and Indian politics సంబంధించి కావాలనుకున్నా 349 రూపీస్కి కోర్స్ అనేది అవైలబుల్ ఉంది మన దాంట్లోనే. అలాగే any kind of test series okay 99 rupees అండి, అలాంగ్ విత్ బిట్ బ్యాంక్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ కావాలని అనుకుంటే మీరు మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, మీకు ఏదైతే నేను పాలిటీ కరెంట్ అఫైర్స్ ఇవి చెప్తున్నానో ఈ టెస్ట్ సిరీస్, ఈ బిట్ బ్యాంక్ కూడా మీకు టెస్ట్ సిరీస్లో యాడ్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఎందుకంటే సపరేట్గా ఉంటుంది polity current affairs bit bank అని, అది కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ నేను మీకు వేరే సబ్జెక్ట్కి సంబంధించి ఇస్తాను. సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకొక వీడియోతో కలుద్దాం. Thank you so much all of you and wish all the best.